ఇలా మనం మనం భుజమే మీద చేసుకుని మాట్లాడితే దాన్ని ఫ్రెండ్షిప్ అంటారు అదే పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఓ మేజర్ కుర్రాడి చేయి తీసుకెళ్లి పద్దెనిమిది ఏళ్ళు నిండా అమ్మాయి మీద వేస్తే దాన్ని పోక్సో అంటారు రేపు పొద్దున్న కోర్చుకొచ్చి వాడు చేయలేదండి వాడు చేయి నేనే తీసుకున్న భుజం మీద వేసుకున్నానని చెప్పిన శిక్ష వాడికి పడుతుంది దట్ ఈస్ పాస్ మైనర్ గర్ల్ కన్సెంట్ ఇచ్చింది అందుకే నేను ఆమెతో సెక్సువల్ రిలేషన్ లోకి వెళ్ళాను అని మీరు డిఫెన్స్ తీసుకోవడానికి లేదు అట్టి భ్రమ నుండి బయటపడండి భ్రమ యొక్క మూల్యం ఇరవై ఏళ్ల నుండి జీవితకాలు జైలు శిక్ష అనే విషయాన్ని గమనించండి పోక్సో చట్టాన్ని ఉల్లంఘించే వారిపై కఠినంగా వ్యవహరిస్తాం ప్రేమ పేరుతో గానీ టైం పాస్ పేరుతో గానీ మైనర్ బాలిక